శ్రీ సింహాచల క్షేత్రంలో వెలసిన శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి చందనోత్సవం సంవత్సరానికి ఒక రోజున అంటే వైశాఖ శుద్ధ తదియనాడు మాత్రమే ఆ స్వామి నిజరూప దర్శనం లభిస్తుంది. సంవత్సరమంతా చందనలేపంతో ఉండే స్వామి ఈ ఒక్కరోజు మాత్రం నిజరూపంతో భక్తులకు దర్శనమిస్తారు. ఆ నిజరూప దర్శనం కోసం దేశం నలుమూల నుంచి ఎందరో భక్తులు వస్తారు. విష్ణుమూర్తి నరసింహావతారం దర్శ ధరించడం గురించిన ఒక పౌరాణిక కథ ప్రచారంలో ఉంది. రాక్షస రాజైన హిరణ్యకశిపుడు బ్రహ్మ కోసం తపస్సు చేసి వరం పొంది ఆ వరగర్వంతో లోకాలన్నింటినీ హింసించడం మొదలు పెడతాడు. అతడి ఆగడాలను భరించడం కష్టమైన సమయంలో ముల్లోకవాసులు విష్ణువునకు మొరపెట్టుకుంటారు. అప్పుడు వారిని హిరణ్యకశిపుడు పెట్టే బాధల నుంచి రక్షించడానికి బ్రహ్మ ఇచ్చిన వరాలకు భంగం కలగకుండా నరుడి దేహం సింహపు తలతో నరసింహావతారం ఎత్తుతాడు విష్ణుమూర్తి. ఆ రూపంతో హిరణ్యకశిపుడిని సంహరిస్తాడు. ఆ సంహారం మహోగ్రంగా సాగుతుంది. ఆ తరువాత ఆ ఉగ్రం వెంటనే శాంతించదు. అప్పుడు బ్రహ్మాది దేవతలు భక్తుడైన ప్రహ్లాదునికి ఓ సలహా ఇస్తారు. బ్రహ్మదేవునికి ఓ విషయం గుర్తుకు వస్తుంది. శ్రీ చందనం వృక్షానికి ఉగ్రత, ఉష్ణం, తాపం తగ్గించే శక్తి ఉంది. కాబట్టి ఆ స్వామి ఉగ్రాన్ని శ్రీ చందన లేపనంతో శాంతింపచేయమని ప్రహ్లాదునికి సలహా ఇస్తాడు బ్రహ్మ. ఆ మాటను అనుసరించి ప్రహ్లాదుడు చందనం తెప్పించాడు. ఆ పరిమళంలోని చలువ పరిసరాలలో ప్రసరించగానే ఆ ఉగ్రమూర్తి శాంతించసాగాడు. ఇక అప్పుడు ప్రహ్లాదుడు ఆ స్వామిని ప్రార్థిస్తూ చందనం పూయడంతో పూర్తిగా శాంతించాడట ఆ ఉగ్ర నరసింహుడు. ప్రహ్లాదుడు విష్ణుమూర్తిని నరసింహ రూపంలోనే ప్రస్తుతం సింహాచలంగా పిలుస్తున్న సింహగిరిపై ప్రతిష్ఠించారని చెబుతారు. ప్రతి ఏటా వైశాఖ శుద్ధ విదియనాడు రాత్రి ఆ విగ్రహానికి ఉన్న పాత చందనం అంతా పూర్తిగా తొలచివేస్తారు. తదియనాడు స్వామికి సహస్ర ఘటాభిషేకం, ఆ పైన విశేష పూజలు జరుపుతారు. ఈ ఒక్కరోజు భక్తులు వరాహ నారసింహ రూపంలో ఉన్న స్వామిని దర్శించుకోగలుగుతారు. తిరిగి స్వామివారి చందన లేపనంతో చందనోత్సవం పూర్తవుతుంది. వచ్చే సంవత్సరం చందనోత్సవం లోపు నాలుగు సార్లు స్వామికి చందన లేపనం చేస్తారు. దానిని కరాళ చందన ఉత్సవం అంటారు. నిజానికి అక్షయ తృతీయకు వారం రోజుల ముందు నుంచే ప్రత్యేక పూజలు నిర్వహించి చందనాన్ని రంగరించే ప్రక్రియను మొదలు పెడతారు. దేవాలయంలోని బేడ మండపం దీనికి వేదిక అవుతుంది. రంగరించిన చందనానికి అరవై రకాల వనమూలికలు, సుగంధ ద్రవ్యాలను కలిపి స్వామికి చందన లేపనాన్ని తయారు చేస్తారు. అక్షయ తృతీయకు ముందు రోజు బంగారు గొడ్డలతో స్వామి మీదున్న చందనాన్ని అర్చక స్వాములు తొలగిస్తారు. అనంతరం వేదమంత్రాల నడుమ గంగధార నుంచి తెచ్చిన జలాలతో సహస్ర ఘటాభిషేకం నిర్వహిస్తారు. ఆ తర్వాత స్వామి నిజరూపాన్ని చూసేందుకు భక్తులకు అనుమతిస్తారు. సాయంత్రం మళ్లీ చందన పూత పూస్తారు. వరహ వరాహలక్ష్మీ నరసింహస్వామికి సమర్పించే చందనానికి ఎంతో విశిష్టత ఉంది. నిత్యం చందన రూపుడే సాక్షాత్కరించే స్వామికి నాలుగు విడతలుగా చందనాన్ని పూస్తారు. దీన్ని తమిళనాడు, కేరళ నుంచి కొనుగోలు చేస్తారు. మొదట అక్షయ తృతీయ నాడు మూడు మణుగుల చందనాన్ని సమర్పిస్తారు. ఆ తర్వాత వైశాఖ, జ్యేష్ఠ, ఆషాఢ పౌర్ణమి రోజుల్లో మూడు విడతలుగా తొమ్మిది మణుగుల చందనాన్ని పూస్తారు. మొత్తంగా స్వామికి సుమారు ఐదు వందల కిలోల చందనాన్ని సమర్పిస్తారు. చందనయాత్ర పూర్తయిన మరుసటి రోజు నుంచే గంధాన్ని ప్రసాదంగా పంపిణీ చేస్తారు.
ఏడాది పొడవునా స్వామి విగ్రహం మీద ఉన్న చందనాన్ని భక్తులు ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఈ చందనాన్ని నీటిలో కలుపుకుని సేవిస్తే వ్యాధులు నయమవుతాయన్నది భక్తుల విశ్వాసం. ఓం నమో నారాయణాయ.